దర్శక ధీర SS Rajamouli, super star Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న వారణాసి మూవీలో ఏ విశేషమైన సెన్సేషనే. Mesmerising teaser glimpse, LEDs fail అవ్వడం, మహేష్ బాబు కార్ చలాన్స్ ఫ్యాన్స్ పే చేయడం, ఇలా ప్రతిదీ ఒక వైరల్ విషయమే. అలాంటిదే ఇప్పుడు ఆ సినిమా గురించి కొత్తగా మరొక విషయం తెలుస్తుంది. అదేంటంటే ఆ సినిమాకి మహేష్ బాబు తీసుకున్న రెమ్యునరేషన్. సూపర్ స్టార్ మహేష్ బాబు టాలీవుడ్లో one of the top hero కాబట్టి రెమ్యునరేషన్ కూడా గట్టిగానే ఉంటుంది. అయితే రాజమౌళి సినిమాకి ఎంత తీసుకుంటాడు, అసలు తీసుకుంటాడా లేదా అని ఒక డౌట్ అందరికీ ఉంటుంది. ముఖ్యంగా రాజమౌళి సంవత్సరాల పాటు ఒక హీరోని బ్లాక్ చేసి ఉంచుతారు కాబట్టి అన్ని కాల్ షీట్లకి ఎంత పే చేస్తారు అని బయట ఆడియన్స్తో పాటు సినీ వర్గాల్లో కూడా ఒక డౌట్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ ఫిగర్ బయటకు వచ్చింది. అదొక పెద్ద సెన్సేషనే అయ్యింది. మహేష్ ఈ సినిమాకి ఏకంగా 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు వినిపిస్తుంది. అంతేకాదు, దాంతోపాటు సినిమా హిట్ అయ్యి ప్రాఫిట్స్ వస్తే ప్రాఫిట్స్లో షేర్ కూడా మహేష్కి వెళ్తుంది. అంటే 100 కోట్లు మినిమం, ఆ తర్వాత ఎంత ప్రాఫిట్ వస్తే అంత వాటా మహేష్కి. ఇప్పుడు ఈ విషయం ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా మొన్న సినీ కార్మికుల సమ్మెలో హీరోల రెమ్యునరేషన్ అంశం కూడా వచ్చింది కాబట్టి ఈ అంశం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ నిర్మాత అయినా తనకి అంత లాభం వస్తుంది అనుకుంటాడు కాబట్టే హీరో మీద లేక ఇతర ఆర్టిస్టుల మీద, టెక్నీషియన్స్ మీద అంత ఇన్వెస్ట్ చేస్తాడు. సినిమా ఫెయిల్ అయితే హీరోలు రెమ్యునరేషన్స్ వెనక్కి ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మొన్నటికి మొన్న సిద్ధు జొన్నలగడ్డ జాక్ సినిమా ఫెయిల్ అయ్యాక దాదాపు 10 కోట్ల రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చినట్టు సమాచారం. కానీ సినీ వర్కర్స్ అంశం యూనియన్ రూల్స్ ప్రకారం ఉంటుంది. అంటే సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా డే వైజ్గా పేమెంట్ ఉంటుంది. కాబట్టి రెండు వేరువేరు అంశాలని, రెండింటినీ ముడిపెట్టొద్దని కొందరు నిర్మాతలు చెప్తున్నారు. ఏదేమైనా రాజమౌళి రెమ్యునరేషన్ కంటే మహేష్ బాబు రెమ్యునరేషన్ మీదనే ఆడియన్స్లో ఫోకస్ ఎక్కువైంది. టాప్ హీరోలకి ఇలాంటివి తప్పదు మరి.